ఏం అలవాట్లు ఉండేవి కాదండి. మేము చిన్నప్పుడైతే చదువుకున్న వాళ్ళకి ఏ అలవాట్లు ఉండేవి కాదు. ఇప్పుడు మాత్రం చదువుకున్న వాళ్ళకి తప్ప ఎవరికి ఉండలేదు అలవాటు.
అవును.
సాఫ్ట్వేర్ కానీ ఎవరైనా ఎడ్యుకేషన్ పర్సన్స్కి లేని అలవాటు అంటూ లేదు. ఇంట్లో అమ్మ బాబు ఎంత కష్టపడి చెమట ఓడ్చి రక్తాన్ని దారగా పోసి మిమ్మల్ని చదివిచ్చారో, మిమ్మల్ని ఇక్కడికి పంపించారో, ఎవడన్నా ఎవడన్నా ఆలోచిస్తున్నాడా? ఎంతవరకు ఎవత దొరికిద్దని పార్కులు అమ్మటేసుకు తిరుగుదామని తిరిగేవాడే తప్ప ఏ నా కొడుకైనా అమ్మ బాబు కష్టపడ్డారు వాళ్ళని ఇకనన్నా కష్టపడకుండా కూర్చోబెట్టి మనం కష్టపడి బతికిద్దామని ఆలోచన ఒక్క కొడుకు లేదు, ఒక్క కూతురుకు లేదు. ఎందుకు వచ్చిన సమాజం అండి ఇది?
అవును.
ఎందుకు వచ్చింది? ఏం ఉపయోగం ఉంది? ఊరికే యూట్యూబ్లు పట్టుకొని కెమెరాలు పట్టుకొని పార్కుల చుట్టూ ఎగబట్టం కాదు. మనం తీసే దాంట్లో కంటెంట్ ఏముంది, ప్రపంచానికి ఏం ఉపయోగపడుతుంది, ఆ జనాలకు ఉపయోగపడిద్దా, మనం బ్రతకడం కోసమే ఉపయోగపడిద్దా? ఓన్లీ మనం బతికితే కాదు, మన చుట్టూ పది మంది బతికితేనే అది బతుకు. లేకపోతే ఎందుకు నువ్వు బతుకుతున్నావు, కుక్క బతుకుతుంది. అది ఆలోచించుకుని అందరూ కూడా చదువుకోండి, సంస్కారం నేర్చుకోండి, పెద్దలను గౌరవించడం నేర్చుకోండి. మన అధికారులను గౌరవించాలి, మనం అధికారులను గౌరవించండి. సమాజం అందరిలో పెద్ద చిన్న అందరినీ కులమత భేదాలు వద్దండి. కులానికి రంగు లేదండి. ఎవరిని కోసినా ఒకటే కలర్ వస్తుంది, బ్లడ్ ఎర్రగానే వస్తుంది. కులం నల్లగొన్నోడికి నల్లగా రాదు, ఎర్రగొన్నోడికి ఎర్రగా రాదు, కమ్మోడికి ఏమి తెల్లగా రాదు, గరీబోడికి ఏమి నల్లగా రాదు. ఎవరిని కోసినా ఒకటే రక్తం వచ్చేది. కులాల గురించి పక్కన పెట్టండి. కలిసిమెలిసి పని చేసుకుని అందరం కలిసి తల్లిదండ్రులకు సహాయం చేసి రైతే రాజు అని మీరందరూ నిలబెట్టాలి. రైతుని మీరు ఇంకా మంచి మంచి మిషనరీ కనిపెట్టి వ్యవసాయాన్ని ఈజీగా పండించడానికి ఇంత కష్టపడకుండా కరెంటు కూడా మంచిగా ఇస్తున్నారండి. ఇప్పుడు ఇదివరకు కరెంటు ఉండేది కాదు. మూడు గంటల కరెంటు తోటి ముప్పై తిప్పల్లో పడి పండించేవాళ్ళు పంటల్ని. ఇప్పుడు ఫుల్ కరెంటు, డ్రిప్ సిస్టమ్ వచ్చింది.
అవును.
ఎంత కష్టపడే పనే ఉంది? కష్టపడే పనే లేదు ఇవాళ వ్యవసాయం. బాధపడాల్సిన అవసరం లేదు. మీ ఉద్యోగాలు పోయిన వాళ్ళందరికీ చెప్తున్నాను, అన్నలారా తమ్ముళ్ళారా, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎవ్వరు బాధపడొద్దు, మీరు అందరూ రాజులే నా దృష్టిలో అయితే. ఊర్లో మనకు పొలాలు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, ఏమీ లేని వాళ్ళు అనుకోండి, ఏదో ఒక సిటీలోనో ఊర్లోనో మీకు తెలిసిన బిజినెస్, ఇక్కడ ఫలానా వ్యాపారం నడుస్తుంది అనుకుంటే ఆ వ్యాపారాలు పెట్టుకోండి. పని చేయడం లే, వ్యవసాయం సొంత భూమి లేని వాళ్ళు అయితే ఏదో ఒకటి వ్యాపారం పెట్టుకోండి. గేదెలు ఫామ్లు ఉంటాయి, ఆవుల ఫామ్లు ఉంటాయి, కోళ్ళ ఫామ్లు ఉంటాయి, ఇట్లాంటివన్నీ ఏ ఒకటి పెట్టుకొని జాగ్రత్తగా మీ జీవితాలని, మీ భార్యల్ని, మీ తల్లిదండ్రుల్ని, ఈ దేశాన్ని, ఈ మూడు ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు ముందుకు సాగండి. దయచేసి యూట్యూబ్ వాళ్ళకు కూడా నేను అదే చెప్తున్నాను, మంచి కంటెంట్లు చేయండి.
ఓకే. ఓకే.
పనికిమాలిన వీడియోలు చేసి మీ మీ ఛానళ్ళ పరువులను మీరు తీసుకోవద్దు.
ఓకే.
ఇలా అర్థమవుతుందా? ఇది ఏమైనా?